హలో అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని నమ్మకం. స్త్రీలు దీర్ఘ సుమంగళగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఇక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకొని మీ పూజగది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ప్రతిష్ఠించడానికి ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపైన కలశాన్ని పెట్టుకోవాలి. కలశంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు,
రూపాయి నాణెలు, ఒక చామంతి పువ్వు, అలాగే వక్క వేసి కలశం పైన మామిడాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను పెట్టుకోవాలి. కలశం పైన పెట్టే కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే శ్రీ సూక్తంలోని మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందని నమ్మకం. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీ పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుతాయి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. ఇక దీపారాధన చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ అయినా గణపతి పూజతోనే ప్రారంభించాలి. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలా ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబించండి. అమ్మవారికి గాజుల మాలను సమర్పించండి. ఎరుపు రంగు మట్టి గాజులు కొని ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. శ్రావణ శుక్రవారం పూజల్లో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసొస్తుంది. లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన రెండు అరటి పండ్లు ఒక్కలు, ఒక పుష్పము, ఒక రూపాయి నాణెం, అలాగే ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం పూజల్లో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. మట్టి దీపాలు లేనివారు ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదలో కానీ దీపారాధన చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధార స్తోత్రం కూడా పఠించాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మి దేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఇక చివరిగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కరించుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని మీ పూజను ముగించండి. అయితే శ్రావణ శుక్రవారం పూజల్లో ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారాలలో మీ ఇంటికి ముత్తైదువులను పిలిస్తే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టినట్టే. ముత్తైదువులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మలో పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు పసుపు కుంకుమలు సమర్పించి రెండు అగరవత్తులను కూడా వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరల తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కోటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపం కాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. అలాగే కనకధార స్తోత్రాన్ని చదివిన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అంతటి శక్తి తామర విత్తనాలకు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.